మధ్యప్రదేశ్లోని రాజధాని భోపాల్లో మానవత్వం మంటకలిసే హృదయ విదారక సంఘటన బయటపడింది. కల్పనానగర్లోని పిప్లానీ పోలీస్ స్టేషన్ పరిధిలో డెబ్బై ఏళ్ల వృద్ధ తల్లి రాధాబాయి సైనిని ఆమె కొడుకు అజయ్, కూతురు మీనాక్షి రెండున్నరేళ్లుగా ఓ గదిలో బందీగా ఉంచారు. భర్త చనిపోయిన తర్వాత ఆ పెద్దామె తన కొడుకు కూతురు తనను బాగా చూసుకుంటారని అనుకుంది. కన్నపేగు పంచుకు పుట్టారు కదా, వాళ్లకు తాను భారం కాదులే అనుకుంది అమాయక తల్లి. కానీ వాళ్ళు చూస్తే ఒక రకమైన మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. అందువల్ల వారు ఆ తల్లికి నిత్యం నరకం చూపించారు. వారి మానసిక సమస్యలు ఆమె జీవితానికి శాపంగా మారాయి. చివరకు పొరుగువారి ద్వారా పోలీసులు ఆ తల్లిని కాపాడారు. కానీ ఆమె ఆరోగ్యం అప్పటికే ఆందోళనకరంగా మారిపోయింది. అసలు ఈ ఘటన వివరాలు బయటపడినప్పుడు పూర్తి గ్రామం షాక్లో మునిగిపోయింది. డెబ్బై ఏళ్ల వయసులోని రాధాబాయి తన కుటుంబానికి తోడుగా ఉండాలని కోరుకున్నారు. కానీ కొడుకు కూతురికి ఉన్న మానసిక రుగ్మతలు ఆమెను ఒక చిన్న మురికి చీకటి గదిలో బంధించి పెట్టాయి. ఆ గది గోడలు తడిసిపోయి నలుపుగా మారాయి. పాత గుడ్డలు, చెత్త ఈగలతో ఆ గది నిండిపోయి ఉంది. ఆ తల్లి పాదాలు వాపు వచ్చి క్రిములతో కలిసి కుళ్ళిపోయి ఉన్నాయి. నడవలేని స్థితిలోకి వెళ్ళిపోయిన ఆమె అక్కడే మల విసర్జన చేసుకోవాల్సి వచ్చింది. ఆహారం కోసం ఆమె పొరుగువారి దయా దాక్షిణ్యాలపై ఆధారపడి జీవించింది. మీనాక్షి తరచూ తనకు ఆహారం ఇవ్వకుండా షూలతో కొట్టేదని, తనను కాపాడాలని పోలీసులను ఏడుస్తూ వేడుకుంది ఆ అభాగ్యురాలు. నవంబర్ ఆరున సామాజిక సేవకుడు అనిల్ షేవాని, లక్ష్మీనారాయణ క్లబ్ ఎన్జీఓ సభ్యులు ఆ ఇంటి వైపుగా వెళ్తుంటే పెద్ద ఆమె అరుపులు విన్నారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. Piplani police station inspector Anand Singh Parihar నేతృత్వంలో టీం అక్కడికి చేరుకుంది. పోలీసులను చూసిన మీనాక్షి తన తల్లిని బంధించిన గది తలుపు తెరవకుండా మొండికేసింది. పోలీసులు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పోరాటం చేసిన తర్వాతే ఆమె ఆ గది తలుపు తెరిచింది. అక్కడ దృశ్యం చూసి పోలీసులు షాక్ అయ్యారు. వెంటనే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి కాల్ చేశారు. కానీ అంబులెన్స్ రావడం ఆలస్యమైంది. పెద్దామెకు ముందుగా జేపీ ఆసుపత్రికి తరలించి తర్వాత హమీదియా ఆసుపత్రికి మార్చారు. ప్రస్తుతం డాక్టర్ల పర్యవేక్షణలో ఆమె చికిత్స జరుగుతుంది. ప్రస్తుతం ఆమె మానసిక, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుందని డాక్టర్లు చెప్పారు. పూర్తి పునరావాసం కోసం సామాజిక సంక్షేమ శాఖ సహాయం తీసుకుంటున్నారు.